ఆగమాగం చేశాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటంతా కళ్ల ముందే వరద నీటిలో కొట్టుకుపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. దీనికి తోడు వరి ధాన్యం కొనుగోళ్లలో జాప్యం జరుగుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వేల క్వింటాళ్ల ధాన్యం ఇప్పటికే వర్షాలకు తడిసిపోయిందని, ఇప్పటికైనా కొనుగోళ్లు వేగంగా జరపాలంటూ మిల్లర్లు, అధికారులపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చేతికొచ్చిన పంట చేజారడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2 రోజులుగా కురిసిన అకాల వర్షాలకు భారీగా పంట నష్టం జరిగింది. నిర్మల్, మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాల్లోని పలు గ్రామాల్లో వరి పంట నేలకొరిగింది. ఇదిలా ఉంటే ఐకేపీ కొనుగోళ్లలో జాప్యం జరగడంతో రైతులు మరింత నష్టపోతున్నారు. సకాలంలో కొనుగోళ్లు చేయకపోవడంతో కేంద్రాల్లో ఉన్న వరి ధాన్యం తడిసిపోయింది. పంట నష్టంతో పాటు తడిసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా దాదాపు 24,000 ఎకరాల్లో వరి సాగు చేయగా సుమారు 25,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అంచనా ఉంది. జిల్లాల్లోని ఏజెన్సీల ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి 40 రోజులు గడుస్తోంది. 171 కేంద్రాల్లో ధాన్యం సేకరిస్తుండగా 1.76 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు 7,448 మంది రైతుల నుంచి దాదాపు 53,166.880 మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే సేకరించగా ఇంకా 50% కూడా పూర్తి కాలేదని అన్నదాతలు ఫైర్ అవుతున్నారు. కేంద్రాల్లో నిల్వలు పేరుకుపోగా 20,000 నుంచి 30,000 మెట్రిక్ టన్నుల ధాన్యం తూకం కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. ధాన్యం సేకరణకు అనుగుణంగా లారీలు రాకపోవడం, హమాలీలను అందుబాటులో ఉంచకపోవడంతో నిల్వలు పేరుకుపోతున్నాయి. ధాన్యం తడవకుండా టార్పాలిన్లను అందజేయకపోవడంతో అద్దెకు తీసుకొచ్చి కప్పుతున్నామని రైతులు వాపోతున్నారు. ప్లాస్టిక్ కవర్లు, ఫ్లెక్సీలతో కాపాడుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. కొనుగోలు కేంద్రాల నుంచి రైసు మిల్లులకు వెళ్లిన లారీ తిరిగి రావడం కష్టంగా మారింది. బాయిలర్ రైస్ మిల్లులు జిల్లాలో 19 ఉండగా పక్క జిల్లా పెద్దపల్లిలో మిల్లులకు తరలిస్తున్నారు. జిల్లాలోని కొనుగోలు కేంద్రాలను 2 సెక్టార్లుగా ఏర్పాటు చేసి రవాణాను కాంట్రాక్టర్కు అప్పగించారు. రోజుకు 100 లారీలకు పైగా ధాన్యం తరలించాల్సి ఉంది. రైస్ మిల్లుల వద్ద లారీలు బారులు తీరుతున్నాయి. ఇప్పటికీ జిల్లాలోని కొందరు మిల్లర్లు ధాన్యం దించుకోవడానికి నిరాకరిస్తున్నారు. దీంతో పెద్దపల్లి జిల్లాకు తరలించాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో లారీలను అన్లోడింగ్ చేయడానికి సరిపడా హమాలీలు మిల్లుల్లో లేకపోవడం, తరుగు పేరిట ధాన్యం కోతకు ఒప్పుకుంటేనే అన్లోడ్ చేసుకుంటామని డిమాండ్ చేస్తున్నారు. దీంతో రోజుల తరబడి మిల్లుల వద్ద లారీలు నిలిచిపోయి తిరిగి రావడానికి 4-5 రోజులు పడుతోంది. మరోవైపు అధికారులు ఎన్నికల విధుల్లో, ప్రజాప్రతినిధులు ప్రచారంలో తీరిక లేకుండా ఉండడంతో రైతుల గోడు పట్టించుకునేవారు కరువయ్యారు.
వారం రోజుల ముందు వరిధాన్యం బాగా ఉందని, 2 రోజులుగా కురిసిన వర్షంతో వడ్లను కాపాడుకునేందుకు నానా అవస్థలు పడాల్సి వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజూ ఆరబెడుతున్నామని, అకాల వర్షాలకు తడవడంతో తీవ్ర నష్టం జరిగిందని తెలిపారు. తేమ ఉందంటూ కొర్రీలు పెడుతున్నారని, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని అధికారులు చెప్తున్నా అమలు చేయడం లేదని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. 15 రోజుల నుంచి వడ్ల కుప్పల వద్దే రాత్రిపూట కాపలా ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.